Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్పై ఫైర్ అయిన రాష్ట్ర టిడిపి ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. ఈరోజు నర్సీపట్నంలో ప్రెస్ మీట్లో చింతకాయల విజయ్ మాట్లాడుతూ, అరాచకాలు చేస్తున్న నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ అయ్యన్న పాత్రుడు గెలిస్తే అరాచక పాలన వస్తుందని మాట్లాడడం విడ్డూరంగా ఉందని టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. గురువారం నర్సీపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇసుక ట్రాక్టర్ కింద చనిపోయిన వారి కుటుంబానికి ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. నాతవరం మండలం ఒక మహిళ భూమిని కబ్జా చేయలేదా అని అన్నారు. ఇసుక భూ కబ్జాల పేరుతో నువ్వు చేస్తున్న అరాచకాలు నర్సీపట్నం తెలివా అన్నారు. గడప గడపకు పర్యటనలో నీలంపేట వెళ్ళినప్పుడు సమస్యల కోసం ప్రశ్నించిన మహిళని కూలగొట్టించలేదా అని అడిగారు. ఇటువంటి అరాచకాలు ఎన్నో ఉన్నాయని చెప్పారు. రేపు ఎన్నికల్లో నువ్వు ఓడిపోతే మహిళల పట్ల నువ్వు వ్యవహరించిన తీరు గురించి బహిరంగ మాట్లాడుకుని కొంత మహిళలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. వారు బయటకు వచ్చి మాట్లాడితే నువ్వు తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందన్నారు. మైడమ్మ పండుగను ఎండోమెంట్ పేరుతో ఆపాలని చూస్తున్నారన్నారు. గత మన్నమ్మ పండుగలో అమ్మవారి ఆభరణాలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. నాతవరం జూనియర్ కళాశాల తీసుకొస్తానని మోసం చేశారన్నారు. నర్సీపట్నం జిల్లా హెడ్ క్వార్టర్ ఇచ్చి తీసుకొచ్చే దమ్ము లేదన్నారు. హెడ్ క్వార్టర్ కావాలి, ఎమ్మెల్యే ఉండి ర్యాలీ చేయడం సిగ్గుచేటన్నారు. వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయమని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం అని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
నీ మీద అసహ్యం వేసింది నాకు. ఆడవాళ్ళు బయటకు వస్తారు, నేను ముందే హెచ్చరిస్తున్నాను, నీకు గుర్తుపెట్టుకో. ఆడవాళ్ళు సుమారుగా 6 నుంచి 7 మంది ఉంటారు, బయటకు వస్తారు. బయటకు వచ్చి నీ గురించి నిజాలు చెప్తారు. ఆ నిజాలు చెప్పిన తర్వాత నేను చెప్తున్నాను, నువ్వు బాపిరాజు కొత్తపల్లి కాదు కదా, ఈ జిల్లాలో నుండి బయటకు పోతావు. అంత దారుణమైన పనులు నువ్వు చేసావు ఆడవాళ్ళ మీద. నేను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే, నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడు, నువ్వేం చేసావో మాట్లాడు, అంతేగాని సొల్లు కబుర్లు చెప్పొద్దు. నీ జూనియర్ కాలేజ్ తెచ్చా నాతవరానికి, ఈ అడవి రోడ్డు పర్మిషన్ నేనే తీసుకొచ్చా తప్పది, అయ్యన్న పాత్రుడు తీసుకొచ్చారు. ఏదో ఇంత చిన్న రోడ్డు వేస్తే 500 మీటర్ల అదే నేను తీసుకొచ్చాను. ఊరు ప్రజలు ఉన్నారో వాళ్ళు పండగ చేసుకుంటారు. మీరేం చేద్దాం అనుకున్నారంటే ఎండోమెంట్స్ పెట్టి ఈ రాజకీయం ఆడి పండగను ఆఫ్ చేద్దాం అనుకుంటున్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఈ ఎమ్మెల్యే చెప్పిస్తున్నాడు, ఏమని చెప్పిస్తున్నాడంటే ఆభరణాలు మా దగ్గరే ఉన్నాయి. మరి ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదండి? మొన్న మేము చెప్పిన తర్వాత ఆభరణాలు మీ దగ్గర ఉన్నాయని చెప్తారా? ఈ ఎమ్మెల్యే ఎంత తలకు మాసినాడంటే అమ్మవారి మీద గౌరవం లేదు, మధ్యలో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు కోవిడ్ టైంలో 2 సార్లు పండగ వచ్చిందని. మరి బాబు నీకు గుర్తులేదా? ఏఎస్పీ ఆఫీస్కి వెళ్ళి నువ్వు లెటర్ పెట్టి 9 గంటలుగా 10 గంటలుగా పండగ ఆపేయమని నువ్వు పర్మిషన్ అడిగావు, గుర్తుందా లేదా నీకు? మరి ఆ పండగ బహిరంగంగానే కోవిడ్ తర్వాత జరిగిలా? అప్పుడు జనాలు దర్శనానికి రాలే? దర్శనానికి వచ్చినప్పుడు ఆభరణాలు వేయి, అప్పుడు ఎందుకు పెట్టలేదు? నువ్వు రాత్రి వేళ తొంగి తొంగి మీ వాళ్ళతో దర్శనానికి రాలేదు, వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఆభరణాలు తేలేదు? ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి నేను ఆభరణాలు బయట తీసుకొస్తానని చెప్పి ఎమ్మెల్యే చెప్పిస్తున్నాడా? తప్పు కదా అది. అమ్మవారి ఆభరణాలు దాసేవని ఇప్పటికైనా నిరూపణ అయిందా లేదా జనాలకి? కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను, నువ్వు బూతులు తిట్టడం, విమర్శించడం, రౌడీయిజం, అరాచకాలను మాట్లాడితే మా దగ్గర కుప్పలు కుప్పలు వీడియోలు ఉన్నాయి నీ చేసిన చెత్త పనులు. డాక్టర్ సుధాకర్ వాళ్ళ అమ్మ మాట్లాడింది కానీ, వీళ్ళు మాట్లాడింది కానీ, ఎన్ని కబ్జాలు చేస్తావు, ఇసుక కోసం ఒక ప్రాణం తీసేసావు, ఎంత కిరాతకమైన నీచపు దౌర్భాగ్య, ఇంత అవినీతి చేస్తూ ప్రాణాలు తీస్తూ బయటకు వచ్చి అమాయకుడిగా సిగ్గు లేకుండా నవ్విన ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడంటే చరిత్రలో అది నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకనే దయచేసి జనాలందరూ మేలుకోవాలి, మేలుకొల్పాలి. మహిళల మీద ఏమాత్రం గౌరవం లేకుండా ఇన్ని అరాచకాలు చేసిన మనిషి ఇంకా నీ గవర్నమెంట్ పోయిన తర్వాత, నీ ఎమ్మెల్యే పోయిన తర్వాత కొంతమంది ఆడవాళ్ళు వస్తారు బయటికి, నీకు దిమ్మ తిరిగిపోతుంది నేను చెప్తున్నాను. మరి జోగంపేట రోడ్డు కానీ, కశ్మీర్ రోడ్డు కానీ, లేకపోతే సానిక్ మలవరం నుంచి వెళ్ళిన రోడ్డు కానీ, జోగినాథపాలెం రోడ్డు కానీ, మళ్ళీ శారదానగర్ రోడ్డు కానీ, ఇంత పెద్ద ట్యాంక్ బండ్ హైవే కింద నీ కళ్ళు కనపడితేనే గుడ్డోడు నువ్వేమన్నా ఈ రోడ్లన్నీ మరి తెచ్చింది ఎవడు? అయ్యన్న పాత్రుడు కాదు. నీకు దమ్ముంటే అక్కడ ఆర్సీఎం స్కూల్ దగ్గర కూడా సెటిల్మెంట్ చేసింది అయ్యన్న పాత్రుడు గారు ఆ రోడ్డు వేయడానికి. అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి కోయిల దగ్గర నువ్వు రోడ్డు వేసి ఉంటే నేను మాట్లాడేవాడిని. కానీ ఈ రోజు ఏం చేసావంటే, నువ్వు ఎంత దొంగోడు అంటే, ఎంత మోసగాడు అంటే, నువ్వు నాతవరానికి జూనియర్ కాలేజ్ తెస్తానని చెప్పి మోసం చేసావా లేదా? ఒక లెటర్ చూపెడతావు, ప్రెస్ వాళ్ళు దగ్గరగా చూపెడతావా? నేను ఈ రోజు చెప్తున్నాను, వాటర్ ప్రాజెక్ట్ ఇదిగోండి 2018లో అని దగ్గర పెడతా జీవోని. నువ్వు దగ్గర పెట్టావు ఎప్పుడైనా జీవోని? దూరంగా పెడతావు, అదిగో జూనియర్ కాలేజ్ వచ్చింది అంటావు, అదిగో మేఘాల్లో బిల్డింగ్ వచ్చింది అంటావు. ఎంత మోసం ఆ జనాలను మోసం చేయడం నువ్వు ఈ రోజు. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, కొన్ని కొన్ని దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టి గుళ్ళు కడతాను ఇదని చెప్తున్నావంట. అన్ని అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు బతుకుతావా నువ్వు? అందుకనే నేను బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోతావు, సూట్ కేసు సర్దుకోవాలని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇంకోటి కూడా ఏం చెప్తున్నానంటే మీకు క్లియర్గా ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడే రేపు పండగ చేయబోతున్నారు. అయ్యన్న పాత్రుడు ఈ పని చేసింది, మా వాడిని చంపేశారు. ఈరోజు అంత చేస్తే ఆ అమ్మ దేనికి ఓటేసిందో అని కూడా నేను చూడాలి.
నాకు చాలా మంది చెప్పారు వాళ్ళు వ్యతిరేకం అంటే వీళ్ళు వ్యతిరేకం అంటే, నేను అలా ఎప్పుడు చూడలే. వాళ్ళ కొడుకుని రాత్రి వేళ కూడా కాదు, కొంచెం లైట్ ఉన్నది, సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, అది డిలీట్ చేయించి నువ్వు చంపేసావే. దేనికి చంపేసావు? నువ్వు ఇసుక కోసం చంపావు. ఆ ఇసుక తీసుకొచ్చి రోడ్డు వైడనింగ్లో ఎప్పుడైనా వేయించావా? నువ్వు దొప్పావు కానీ ఇసుకని. నువ్వు ఈరోజు ఇంత అరాచకాలు చేస్తుంటే జనాలకు మళ్ళీ తిరిగి నువ్వేదో అదే సినిమాలోని శాడిస్ట్ ప్రకాష్ రాజు గారు బయటకు వచ్చి ఇళ్ళ నవ్వుతున్నావు, చెత్త పనులన్నీ ఇంట్లో చేసుకుంటున్నావు. నీకు ఒక విషయం చెప్పాలి, అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి ముక్కుసూటి మనిషి. ముక్కుసూటిని ఎప్పుడు కూడా రౌడీజం అంటారు. ముక్కుసూటిని బల్ల గుద్ది అడుగుతాడు, బల్ల గుద్ది చెప్తాడు. సత్తా ఉంటే నర్సీపట్నం నియోజకవర్గానికి ఒక రూపాయి తీసుకొచ్చి 150 పడకల హాస్పిటల్ కానీ మిగతా డెవలప్మెంట్ అంతా తీసుకొస్తాడు. కానీ నీకు సత్తా లేదు, దమ్ము లేదు, సిగ్గు లేదు, ఏమీ లేదు. ఈ రోజేమో రౌడీయిజం ఎన్ని చెప్పి ఓట్లు దండుకుందాం అనుకుంటున్నావో నీ సినిమా అయిపోయింది. ఇంకోటి చెప్తున్నాను, మెడికల్ కాలేజ్కి పిడుగురాళ్ళకి ఇచ్చారు, పాడేరుకి ఇచ్చారు, మచిలీపట్నంకి ఇచ్చారు, ఎప్పుడు కూడా అని చెప్పి క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ చేశారు. 6th September 2022 New Delhi నుంచి నిర్మాణ్ భవన్ నుంచి రిలీజ్ చేశారు. Eluru disapproved, Markapuram disapproved, Pulivendula disapproved, Vizianagaram disapproved, Piduguralla approved, Paderu approved, Machilipatnam approved. మన అమ్మవారు పాడేరు అమ్మవారు గుడికి వెళ్తున్నప్పుడు అది కూడా 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఇంకా అవుతుంది. ఇక్కడ నువ్వేం చేసావంటే నీకు నర్సీపట్నం జిల్లా హెడ్ క్వార్టర్స్ తెచ్చే సత్తా దమ్ము లేక అపోజిషన్గా మేము ర్యాలీ చేస్తే ఒక అర్థం ఉంది. నెక్స్ట్ రోజు నువ్వు ర్యాలీ చేస్తావేంటి? నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు మళ్ళీ బైక్ ర్యాలీ చేసి నాకు నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ కావాలి, హెడ్ క్వార్టర్స్ పిచ్చోళ్ళ కనబడుతున్నావు. ఏమన్నా దమ్ముంటే అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకునే బదులు ఆ ముఖ్యమంత్రి దగ్గర నాకు హెడ్ క్వార్టర్స్ కావాలని అడిగే ఏదైనా రోజు ఇక అంత సత్తా ఉందా? తేలేవు. అదే అయ్యన్న పాత్రుడు ఇప్పుడు ఎమ్మెల్యే ఉండి గవర్నమెంట్ ఉండి మంత్రి ఉంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తీసుకొచ్చేవాడు. అందుకే కదా ఆర్టీఓ బంగ్లాకి అంత ల్యాండ్ వదిలాం, పోలీస్ స్టేషన్కి అంత ల్యాండ్ వదిలాం, ప్రతి దగ్గర కూడా ఆర్అండ్బి బంగ్లా కూడా అంత ల్యాండ్ ఉంది. ఎక్కడైనా ఉందా అంతంత ల్యాండ్లు? ఎందుకంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ అవుతుంది, అది అయ్యన్న పాత్రుడు వల్లే అవుతుంది అని చెప్పి మేము పెడితే నర్సీపట్నం దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే అవడం వల్ల నువ్వు వెళ్ళి నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తేలేక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ దింపి 25 లక్షల రూపాయలు ఆయన అటు కాన్వేనా హెలిప్యాడ్ నుంచి రావడానికి మున్సిపాలిటీ డబ్బును ఖర్చు పెట్టి ఈ రోజు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను, 500 కోట్లు పెట్టని చెప్పి అబద్ధం చెప్తున్నావు నువ్వు. అక్కడ క్రేన్లు పెడుతున్నావు, సిమెంట్ ట్యాంకులు పెడుతున్నావు, అక్కడ కన్స్ట్రక్షన్ సరిగ్గా ఏమీ జరగట్లేదు. ఏ రోజన్నా కన్స్ట్రక్షన్ సైట్కి నువ్వు రివ్యూకి వెళ్ళావు సరిగ్గా?
ఆ తర్వాత ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఏమైనా కట్టిస్తున్నారు అనుకో, 50 పడకల హాస్పిటల్ ఎక్స్ట్రా కట్టించారు. కట్టించినప్పుడు వారానికి ఒకసారైనా రివ్యూకి వెళ్తారు. నువ్వు ఎప్పుడైనా రివ్యూకి వెళ్ళి చూసావా? ఏ రోజైనా దాని ఫోటోలు తీసి బయట పెట్టావా? ఎందుకంటే అది దొంగ కాలేజ్ అని నీకు తెలుసు. ప్రభుత్వం డబ్బు ఏదో ఆడుకుని అక్కడికి వెళ్ళి ఓపెనింగ్ చేస్తున్నాడంటే సిగ్గులేదా ఈ ఎమ్మెల్యేకి అని చెప్పి డాక్టర్ రాజశేఖర్ గారు మాట్లాడారు. డాక్టర్ రాజశేఖర్ గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది సొసైటీలో. అందుకనే అన్ని పార్టీల వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. Irrespective of parties, caste, creed, religion, everyone will give respect to. ఎందుకంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి డాక్టర్గా ఎంతో మంది వైద్యం చేశారు. ఆయన డైరెక్ట్ వీడియో పెట్టారు చిల్లరోడని. పెట్టిన తర్వాత నిన్న వాళ్ళ కొడుకు గారిని కూడా వెళ్ళి తీసుకుంటున్నాం అంటే వాళ్ళు ఎవరు లేకపోతే నువ్వు వీధిలో తిరగలేవు. నీకు అది తెలుసా విషయం? ఎందుకంటే నీ మొహం చూస్తే అందరూ చెప్పులు ఇసురుతారు. అందుకని వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని డాక్టర్ రాజశేఖర్ గారు మనం తిట్టినా కూడా వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళి బతిమాలుకొని ఆ వీధిలోకి తీసుకెళ్ళి ఈ వీధిలోకి తీసుకెళ్ళి బతిమాలుకునే స్థితికి ఒక ఎమ్మెల్యేగా వచ్చావంటే నువ్వు ఒంటరిగా తిరుగు, దమ్ముంటే ఒంటరిగా వెళ్ళు, ఓట్లు అడుగు, ఎవరు నీ మొహం చూడండి. పక్కన చిరిగిపోయిన కాగితాలన్నీ అతికించుకొని ఇప్పుడు తిరుగుతున్నావు కాబట్టి నీ బతుకు కూడా చిరిగిపోబోతుందని మాత్రం క్లియర్గా చెప్పగలను. నువ్వు మందు మీద డబ్బు మీద ఏదో చేద్దాం రాజకీయం అని అనుకుంటున్నావేమో, ఆ మందు డబ్బు కూడా బ్రాందీ షాపుల్లో మీరు క్యాష్ పరపున కలెక్ట్ చేసిన డబ్బునే మళ్ళీ మీరు జనానికి ఇస్తారు. ఆ జనానికి మేము ఎప్పుడో మెసేజ్ ఇస్తున్నాం ఏంటంటే, అది బ్రాందీ షాపుల్లో మీకు వేసిన అమ్మఒడి డబ్బులు క్యాష్ రూపంలో లాగేశారమ్మా. ఒక పక్క నుంచి అమ్మఒడి ఇచ్చారు, ఒక పక్క నుంచి నాన్న పుట్టారు. ఆ డబ్బులకు మీకు కావాలంటే తీసుకోండి, కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి వేయండి, భవిష్యత్తు కాపాడుకోండి అని చెప్పి ఆల్రెడీ మేము మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందుకనే దయచేసి నువ్వు ఇవన్నీ అరాచకాలు ముందు నువ్వు మాను, మాకు చెప్పడం కాదు. ఏమన్నా ప్రూఫ్లు ఉంటే బయట పెట్టు, అంతేగాని సొల్లు చెప్పక, సొల్లు కబుర్లు చెప్పి బతక్క. దయచేసి నేను అందరం కోరుతూ ఈరోజు నిజం నిక్కచ్చిగా ప్రజలకు చూపెట్టాలని చెప్పి అందరినీ.